మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ పశ్చిమ నియోజకవర్గంలో ప్రచార కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
ప్రచార కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయండి. మా పశ్చిమ నియోజకవర్గంలో టూ టౌన్లో పట్టాపురంలో మాత్రం ఇంకా బాగా ఉంటుంది. మేము దేనికైనా సరే డ్యూటీగా సమాధానం చెప్పేలా చేసుకుంటున్నామండి.
ఎవరైతే ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో galla madhavi గారు ప్రజల్లోకి ఏ విధంగా చొచ్చుకుపోతున్నారు?
galla madhavi గారు ఎలా అయినా కానీ స్వచ్ఛపోతంలో మీద నెంబర్ 1గా ఉన్నారండి. స్పందన నుంచి బాగుంటుందండి, అందరూ స్పందిస్తున్నారు. మాధవి గారు మాట్లాడే తీరు కానీ పద్ధతి కానీ ఆ నడకను మేము నడుస్తామని చెప్పేసి అందరూ అనుకూలంగా నడుస్తున్నామండి.
ఎలా అండి మీ జనసేన సంబంధించిన పార్టీ శ్రేణులు కానివ్వండి, నాయకుల్ని అందరినీ కలుపుకొని వెళ్తున్నారా?
అందరినీ కలుపుకుంటున్నారండి. అందరూ కలుపుకున్న నాయకులు, నాయకత్వం కానీ నాయకులు కానీ మాలాంటి డివిజన్ ప్రెసిడెంట్లు కానీ అందరం కలుసుకొని బాగా నడుస్తున్నామండి.
ఎలా ఉంటుందండి రేపు మరి ప్రజల తీర్పు ఎలా ఉండబోతుంది అంటున్నారు?
తీర్పు త్వరలో చూపిస్తామండి. తీర్పు ఖచ్చితంగా చూపిస్తాం, మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తాం.
అయితే ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వైసీపీ అభ్యర్థి విడదల రజని జనసేన సంబంధించినటువంటి కొంతమంది నేతల్ని ప్రలోభాలకు గురి చేస్తున్నారు అన్న ఒక ప్రచారం జరుగుతుంది, ఏమంటారు?
ఒకవేళ వెళ్ళినా కానీ స్క్రాప్ వెళ్తుందండి, స్క్రాప్. సో ఇవాళ వాళ్ళు వెళ్ళినా కానీ మాకు పెద్దగా తేడా ఏం పడేదండి. మేము చాలా ధీటుగా ఉంటాము, దానికి తగ్గట్టుగా సమాధానం చూపిస్తాము. మా నాయకుడు ఏదైతే చెప్పినాడో మా పవన్ కళ్యాణ్ గారు దానికి సమాధానం చూపిస్తామండి.
పవన్ కళ్యాణ్ గారిని కూడా galla madhavi గారు కలిశారు. ఆయన ఆ galla madhavi గెలుపు నా చెల్లెలు గెలుపు అని కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పారు. ఈ క్రమంలో రానున్న రోజులు ఎలా ఉండబోతుందండి?
రానున్న రోజుల్లో మీకు ఖచ్చితంగా మేము మార్పులు చూపిస్తామండి. జెండా మాత్రం ఎగరేస్తామండి.
నా galla madhavi గారు చేపట్టిన ఇటువంటి ప్రచార కార్యక్రమంలో కూడా జన సైనికులందరూ కదం తొక్కారు, ఏం చెప్తారు?
జన సైనికులు మా అధినాయకుడు ఏం మాటిచ్చాడో మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు గీత గీస్తే ఆ గీత మీద నడుస్తాం కానీ ప్రలోభాలకు కానీ వీళ్ళు ఇచ్చే తాయిలాలకు కానీ ఎవరు పోరు. పోయినా కూడా ఒక్కరు వాళ్ళ నాయకులు అంటే ఎవరో స్టాఫ్ పనికిరాని వాళ్ళు పోతారు. ఆ పోయిన వాళ్ళ భార్య పిల్లలు కూడా ఓటు మాకే వేస్తారని ధైర్యం మాకుంది. ఎందుకంటే ఇంతకాలం మాతో ప్రయాణం చేసి వాళ్ళు విలువలు కోల్పోయారు అంతవరకే, కానీ మా ఓటైతే ఇడిపోలేదు.
అయితే సమయం అయితే చాలా తక్కువ ఉంది. వైసీపీ వాళ్ళు సిద్ధం అంటున్నారు, మరి మీరు సంసిద్ధంగా ఉన్నారా?
మేము సంసిద్ధం దేనికైనా సరే, అది చావా రేవా దేనికైనా సిద్ధం. ఎందుకంటే మా అధినాయకుడు సాధిస్తే ఎంతకైనా తెగిస్తాం మేము.
ఎలా ఉంది galla madhavi గారి ప్రచార కార్యక్రమం?
గెలుపు గ్యారంటీ, మెజార్టీ కోసం చూస్తున్నాం అంతవరకే. గెలుపు కోసం మేమేమి పాటుపడక్కర్లేదు, ఆధారపడక్కర్లేదు, ఎవరిని కూడా బతినాడక్కర్లేదు, అర్ధరాత్రి మీటింగ్ లేక్కర్లేదు, కుల మీటింగ్ లేక్కర్లేదు, ప్రలోభాలకు గురి చేయక్కర్లేదు, ప్రతి అడ్డమైన ఇంటికి వెళ్ళి బతినాడాల్సిన అవసరం లేదు. అంటే బతినాడటం అంటే ఓటర్గా మేము గౌరవిస్తాం వాళ్ళని. కానీ అర్ధరాత్రి మీటింగులు, కుల మీటింగులు ఇవన్నీ ఏంటంటే కొత్తగా ప్యాటర్న్ చూసి నేర్పుతున్నారు ఇవన్నీ వాళ్ళకి.
అంటే పేట నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్నారంటున్నారా? ప్రలోభాలకు గురి పెడుతున్నారంటున్నారా?
వాళ్ళు చేసేది ఆ పని ప్రలోభాలే, అంతకన్నా ఏమి చేయలేరు. ఇప్పుడు ఇప్పుడు ఐటీసీ కార్యక్రమాలు కానీ రూముల్లో పెడతాం కానీ అక్కడ జరిగేది ఏంటంటే ఇంతకు ముందులాగా ఓటర్ చేతిలో ఫోన్ ఉంది, ఎవరైందని అన్నీ తెలుసు. మా నిజాయితీ, మా నాయకుడు ఒక అవినీతి నాయకుడికి అంత ధైర్యం ఉంటే సిద్ధం అన్నప్పుడు ఒక నీతి నిజాయితీ గల నాయకుడు దేనికైనా సంసిద్ధం ఉంటాం మేము కూడా ఆయనతో పాటు. ఆయన నడవడం మా ధైర్యం, నడవడం మా గౌరవంగా భావిస్తాం మేము.
అంటే మాధవి గారిని విజేతగా నిలబెడతారంటారా మీరు?
100% విజేత కాదు, డబల్ విజేత. మినిస్టర్ కొట్టుకుంటుంది మా మాధవి గారు మినిస్టర్ అయితే మాకు గ్యారంటీ ఉంది.
నా galla madhavi గారు ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రచార కార్యక్రమంలో మీరు పాలు పంచుకున్నారు, ఏం చెప్తారు?
galla madhavi గారంటే అసలు ముందు ఈ ప్రభుత్వం గురించి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రజా సంకల్ప యాత్రలో అందరికీ అలివిగాని హామీలు ఇచ్చి నుదుటి మీద ముద్దులు పెట్టి బుగ్గలు నిలివి ఆ హామీల వల్ల అసాధ్యాలు సాధ్యాలు ఆలోచించకుండా అందరికి హామీలు ఇవ్వటము, ఈ హామీలని అలివి కాకుండా అమలు చేయటానికి మన రాష్ట్ర సంబంధించిన ప్రభుత్వ స్థలాలను, ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు గత ప్రభుత్వాలు కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వ ఆస్తులకు ధర్మకర్తగా ఉన్నారే తప్ప, ఆస్తులను కాపాడటానికే ఉన్నారు తప్ప ఆస్తులను తాకట్టు పెట్టి ఈ సంక్షేమ పథకాలు ఎవరు కావాలి, సంక్షేమ పథకాలు కావాలంటే ఇన్కమ్ జనరేట్ అవ్వాలి, ప్లస్ సంక్షేమం కావాలి, అది కావాల్సింది. కానీ అప్పులతో కూడిన ఆంధ్రప్రదేశ్ చేశాడు. ముఖ్యంగా ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మొట్టమొదటిగా బడుగు బలహీన వర్గాలకు చెందిన బీసీ నేత galla madhavi గారి రావటం బీసీ వర్గాలకి ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఈమెని galla madhavi గారిని అఖండ మెజార్టీతో గెలవాలి. ప్లస్ విడదల రజనీ గారు చిలకలూరుపేటలో గెలవనామా అంటే చెల్లని నోటు ఇక్కడ చెల్లిద్దా, ఇది చెల్లిద్దా, ఇది చెల్లదు కాబట్టి ఆమె ఎన్ని కుయుత్తులు చేసినా, ఎన్ని కుల మీటింగులు పెట్టినా వైఎస్ ప్రభుత్వానికి ఇది చరమాంకం, చివరి అంకం. అందుకని galla madhavi గారు అఖండ విజయ మెజార్టీతో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ జనసేన నాయకులు త్యాగాలు చేశాము. అందుకని వారు త్యాగం దేనికంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ముఖ్యంగా అమరావతి రాజధాని ముందు జగన్మోహన్ రెడ్డి కూల్చటంతో అంటే ప్రజా సంబంధించిన ఒక భవనాన్ని కూల్చటంతో మొదలుపెట్టాడు. భవన కార్మికుల గురించి ఎన్ని నాశనం చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కుప్పదోలటం ఖాయం. ముఖ్యంగా ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో galla madhavi గారు అఖండ మెజార్టీతో జన సైనికులు ఎక్కువగా కష్టపడతారని మేము నిర్ణయించుకున్నాం.